ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఆస్థానం గురించి తెలుసుకుందాము. తిరుమల శ్రీవారికి జరిగే ఆస్థానము, అలాగే స్వామివారికి 3 ఆస్థానాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆనివార ఆస్థానం, ఆ తర్వాత ఉగాది ఆస్థానం, ఆ తర్వాత స్వామివారికి దీపావళి ఆస్థానం. ఈ 3 ఆస్థానాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ ఆస్థానాలు అనేది విశేషంగా తిరుమలలో చేస్తూ ఉంటారు. వాటికి ముందు కోయిల ఆళ్వార్ తిరుమంజనం అయితే ఉంటుంది. అవి సంవత్సరానికి 4 సార్లు చేస్తూ ఉంటారు. ఇంకొకటి బ్రహ్మోత్సవాల ముందు వచ్చే మంగళవారం రోజు ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనేది చేస్తూ ఉంటారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే కనుక ఏం లేదండి, ఆలయాన్ని శుద్ధి చేయటాన్నే ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అని అంటారు. ఆ సేవ ఎలా నిర్వర్తిస్తూ ఉంటారంటే, ప్రాతకాలం విశేషమైన ఆరాధనలు, సుప్రభాతం ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న తదుపరి స్వామివారికి మొత్తానికి కూడా స్వామివారికి విగ్రహానికి ఒక తెల్ల వస్త్రాన్ని కప్పి గోడలు, ఆ లోపల గర్భాలయంలో ఉన్న గోడలు అవన్నీ కూడా శుభ్రం చేసి ఆ ఒక మిశ్రమాన్ని పెయింట్ అల్లే వేస్తూ ఉంటారు. అంటే కిచినీగడ్డ, పచ్చకర్పూరం వంటి ద్రవ్యాలతో చేసిన ఒక పేస్ట్ని ఆ గోడలకైతే పూస్తూ ఉంటారు సుగంధ పరిమళాల కోసం. ఆ తర్వాత స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. ఇది ఎప్పుడు జరుగుతుంది, కోయిలార్వార్ తిరుమంజనం అంటారు. ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటారు 4 సార్లు. అయితే ఇక్కడ ఆస్థానం అంటే ఏమిటి అంటే కనుక స్వామివారికి కొలువు అని అర్థం, దర్బార్ అని కూడా అంటారు. రాజులు ఇంతవరకు కనుక ఉంటే రాజ పరివారంలో కొలువులాగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారికి కూడా కొలువు అని అర్థం. స్వామివారిని స్నపన మండపంలో వేంచేపు చేసుకుని జయ విజయులకు ముందు బంగారపు సర్వభూపాల వాహనం మీద శ్రీవారిని వేంచేపు చేసుకుని ఉత్సవమూర్తులను వారికి పక్కనగా విశ్వసేనుల వారిని మరొక్క పీఠిక మీద వేంచేపు చేసుకుని ఈ ఆస్థానాన్ని అయితే నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ ఆస్థానం సందర్భంగా నూతన వస్త్రాలు సమర్పణ ఉంటుంది. ముందుగా అయితే నూతన వస్త్రాలు మనం వీడియోలో చూస్తుంటాం. ముందుగా అయితే నూతన వస్త్రాల సమర్పణ, ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనాలు, ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ఆ తర్వాత అక్షరోపణ జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ముగ్గురు కూడా తలంబ్రాలు అయితే పోసుకుంటారు. ఆ తర్వాత స్వామివారికి తాళాలు అయితే సమర్పిస్తూ ఉంటారు. తాళాలు పెట్టి ఇవాళ నుండి ఉగాది నుండి నూతన పుస్తకాన్ని అయితే పెడుతూ ఉంటారు. ఏంటంటే ఆదాయం బుక్ అంటారు చూడండి, ఆదాయం బుక్ని కొత్తగా పెడుతూ ఉంటారు. అలాగే కొత్త పంచాంగం కొని ఆ పంచాంగంలో ఉన్న శ్రవణాన్ని అంతా కూడా ఈ సంవత్సరం ఎలా ఉంది ఏంటి అనేది కూడా మొత్తం కూడా స్వామికి వినిపిస్తారు. అంటే ఒక మహారాజు వేంచేసి ఉండగా మహారాజుకి ఎలా అయితే సేవలు అయితే చేస్తారో అదేవిధంగా సాక్షాత్తు వైకుంఠంలో ఉండే రాజుకి ఈ కార్యక్రమం అయితే చేస్తూ ఉంటారు. దీన్నే కొలువు అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా తిరుమలలో కొలువు సేవ అయితే జరుగుతూ ఉంటుంది. కానీ ఆ రోజు ఏంటంటే కనుక ముందు రోజే ఆదాయాన్ని, ముందు రోజు వచ్చే ఆదాయాన్ని మాత్రమే అక్కడ వినిపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వచ్చిన కొలువులో ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే నూతన పంచాంగాన్ని వినిపిస్తూ స్వామికి వినిపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తయ్యేసరికి 10, 9, 10 అవుతుంది స్వామివారి దగ్గర. అంతే పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా స్వామివారి కళ్యాణోత్సవాలకి యథావిధిగా పాల్గొంటారు. ఈ సేవలో ఫుల్ అంటే స్వామివారికి ఉత్సవమూర్తులకు వజ్రాలతో కూడిన ఆభరణాలన్నీ కూడా అలంకరించి వేంచేపు చేసి నూతన వస్త్రాలు, పంచాంగ శ్రవణం, విశేషమైన కొలువు సేవ ఇవన్నీ కూడా చేసి విశ్వసేనుల వారికి కూడా దివ్యమంగళ నీరాజనాలు ఇస్తారు. ఆ తర్వాత స్వామివారికి కూడా విశేషమైన నివేదనలు ఇవన్నీ కూడా ఉంటాయి. మా ఇంట్లో ఉన్న వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఈ ఉగాదికి ఆస్థానం అంగరంగ వైభవంగా జరిగింది. ఆస్థాన సేవలో స్వామివారు దివ్యమంగళ విగ్రహంలా మాకు దర్శనం ఇచ్చారు అని అనుకోవచ్చు. అచ్చం నాకు మరి మీకు ఎలా ఉందో కానీ తెలియదు, కానీ వీడియోలో రియల్గా చూస్తే మాత్రం స్వామి తిరుమలలో వేయించేసి ఎలా అయితే ఉంటారో అదే విధంగా ఉన్నారా అన్నట్లుగా అనిపించారు స్వామి. మా ఇంట్లో ఉన్నట్టు అనిపించలేదండి, ఏదో ఒక దేవాలయాల్లో తిరుమలలో వేయించేసి ఎలా అయితే ఉన్నారో స్వామి అదే విధంగా ఉన్నారా అన్నట్లుగా అనిపించారు. మీకు కూడా ఈ ఉగాది పండగ రోజు జరిగిన ఈ ఆస్థానాన్ని మీరు కూడా చూడండి, తిలికించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ దండలన్నీ కూడా నేనే కడతాం జరిగిందండి. శనివారం ఉదయము తోటకు వెళ్ళి ఇవన్నీ కూడా పూలు కోసుకువచ్చి ఆ పూలతో మొత్తం కూడా దండలు కట్టి స్వామికి అలంకరించడం జరిగింది. అయితే నేను ఈ స్వామివారికి ఆ వస్త్రాలంకరణ అనేది శుక్రవారం ఉదయం అయితే చేయటం జరిగిందండి. నేను ఎప్పుడైనా సరే అంతేనండి, ఏమన్నా పెట్టుకుంటే కనుక అలంకారానికి 2 గంటల సమయం పెట్టుకుని సపరేట్గా అలంకరణ అయితే చేసుకుంటాను. వీడియోలు తీయటానికైతే అప్పుడు నాకైతే వీలు కాదండి, ఎందుకంటే కింద పెట్టుకుని కింద చాప వేసుకుని అవన్నీ చేస్తూ ఉంటాను. అంటే నాకు ఎదురుగా స్వామికి ఎదురుగా కూర్చుంటే కానీ నాకు ఆ అలంకారం రాదు కాబట్టి ఒక సైడ్ కూర్చుని అలంకారం చేయాలని నాకు కష్టం అండి. అందుకని నేనైతే ఎప్పుడు వీడియోలు తీసి మీకు చూపించలేకపోతున్నాను. ఇలా స్వామివారి ముందు ఇలా వేంచేపు చేసుకుని, మనకు సర్వభూపాల వాహనం లేదు కాబట్టి స్వామివారికి తిరుచి మీద వేంచేపు చేసుకుని ఈ కార్యక్రమాన్ని అయితే అంగరంగ వైభవంగా నిర్వర్తించాము. స్వామివారికి ఈ సంవత్సరం ఉగాది ఎలా ఉండబోతుంది అన్నీ కూడా వినిపించాము. అలాగే స్వామివారికి అంటే ఇక్కడ రూమ్కి తాళం వేసే ఆ తాళాలను కూడా స్వామివారికి చూపించి చేయటం జరిగిందండి. అలాగే ఇక్కడ సర్కారు హారతి అనేది ఉంటుందండి తిరుమలలో అయితే. అంటే అధికారులు ఎవరైతే ఉంటారో వారు ఒక రూపాయి లేదంటే కాయిన్ పెట్టి హారతి ఇస్తారు. దాన్ని సర్కారు హారతి అంటారు. ఇది విశేషంగా ఈ ఉగాది ఆస్థానాల్లో లేదా ఆస్థానం జరిగేటప్పుడు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా స్వామివారికి ఈరోజు ఉగాది ఆస్థానం అంగరంగ వైభవంగా పూర్తి చేసుకుని ఆ తర్వాత స్వామివార్లు అమ్మవార్లతో కలిసి ఈ దివ్యమంగళ నీరాజనాలు అయితే అందుకున్నారండి. ఈ సేవను, ఈ కొలువును నేను సాయంత్రం దాకా అట్లు పెట్టాను. అట్టి పెట్టి ఆ తర్వాత సాయంత్రం అయితే మళ్ళీ స్వామివారిని లోపల యథాస్థానంలో పెట్టేసి చేయటం జరిగిందండి. ఈ విధంగా ఆస్థానం అనేది అంగరంగ వైభవంగా చేస్తారు తిరుమలలో. అదేవిధంగా స్వామివారు మన శాంతి నిలయంలో కూడా వేంచేసి ఉన్నారు కాబట్టి శాంతి నిలయ వాసుడికి ఈరోజు విశేషంగా ఈ కార్యక్రమం అయితే చేయటం జరిగిందండి. మీరందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.